Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న నేను ఒక ఇంట్రా V50 gold బండి ఒకటి పెట్టాను కదా, అదేంటంటే మామూలుగా అప్పుడు ఇంకా ట్రక్ వెనకమాల మెష్ కట్టించరాలేదు. ఈ రోజు అయితే అది కట్టించుకొచ్చారు. ఇది ఎలా కట్టించారో, ఎక్కడ కట్టించారో, ఇది ఎలా ఉందో మొత్తం మీకు చూపిస్తాను చూడండి. సైడ్ తడికలు వచ్చి ఇది కళాయి రేకు మామూలుగా చక్కగా మన కంపెనీ బాడీ లాగా వంచుకొచ్చారు. ఒక 2-2.5 అడుగులు అయితే హైట్ కట్టించారు ఇది. తర్వాత వచ్చి దీనికి సైడ్ యాంగ్లేర్లు కానీ, అడుగున యాంగ్లేర్లు కానీ, వెనకమాల యాంగ్లేర్లు కానీ మొత్తం అంతా టెలిఫోనే. ఎందుకంటే దీనికి ఏంటంటే చాయిస్ మీద ముందు చాయిస్ మీద మళ్ళీ ఒక యాంగ్లేర్ వేయాలి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు యాంగ్లేర్ వేసిన తర్వాత పక్కన వస్తాయి దీనికి బెడ్లు. ఎందుకంటే టాటా ఏసీ లాగా డైరెక్ట్గా అటు ఇటు యాంగ్లేర్ వేసి దాని మీద సెట్ చేసేయటం కాదు మంచం కట్టేది. దీనికి ఏంటంటే చాయిస్ మీద అటే పక్క ఇటే పక్క బారుగా మళ్ళీ యాంగ్లేర్ వేసి ఆ యాంగ్లేర్కి సైడ్న బెడ్లు కట్టాలి. మొత్తం ఇది అన్నీ టెలిఫోను కళాయి రేకే, వేరే మామూలుగా ఐరన్ అనేది వేరేది వాళ్ళ టెలిఫోన్ రేకు, కళాయి రేకు, టెలిఫోన్ యాంగ్లేర్లు. ప్లాట్ఫారం వచ్చి టెలిఫోన్ ప్లాట్ఫారం. మొత్తం ఫ్రంట్ బంపర్ కానీ, బ్యాక్ బంపర్ కానీ, ఎదర క్యారేజీ కానీ మొత్తం అంత ఫ్రంట్ బంపర్ కూడా. ఎందుకంటే పెద్ద బంపర్ వేస్తే బ్రేక్ ఇన్స్పెక్టర్ 2500 కేసు అయితే రాస్తున్నాడు. ఇక అందరూ ఏం చేస్తున్నారంటే అక్కడ బంపర్లు తీసేసేస్తున్నారు. అందుకని ఏం చేశారంటే మనం హార్న్లో లైట్లు బిగించుకోవడానికి చిన్న బంపరు, అది టెలిఫోన్ యాంగ్లేరే చిన్న బంపర్ అయితే సెట్ చేసుకొని వచ్చారు. రెండేపులు లుచ్చెన్లు, ఎందుకంటే బండి పైకి ఎక్కి పట్టా కానీ తాడు కానీ ఏదైనా మోక ఏదైనా లాక్కోవటానికైనా ఏదైనా కట్టుకోవటానికైనా రెండేపులు లుచ్చెలు తయారు చేసుకున్నారు, ఎక్కటానికి ఈజీగా ఉండటానికి. డోరు కూడా వెనకమాల డోరు కూడా వచ్చి కళాయిలోకి కరెక్ట్గా వంచిచ్చుకొచ్చారు. మన కంపెనీ డోర్ లాగే మడత మడతలుగా వంచిచ్చారు, వంచి కట్టారు. వెనకమాల బంపర్ కూడా సేమ్. మొత్తం ఎక్కువ శాతం ఓన్లీ కళాయి, టెలిఫోను. ట్రక్ ఎలా ఉండాలంటే ఇది జీవితకాలం ట్రక్కు, మామూలుగా బండి ఉన్నంతకాలం ట్రక్ ఉంటుంది. టెలిఫోన్ ప్లాట్ఫారం చూడండి. టెలిఫోన్ ప్లాట్ఫారం అంటే ఇదే ప్లాట్ఫారం చూడండి. వెనకమాల కూడా ఫుల్గా మూసేశారు మొత్తం అంతా. ఎందుకంటే ఏదైనా లోడ్లకి వెళ్ళాలన్నా ఒకవేళ పట్టా వేసుకోవటానికైనా ఇబ్బందిగా ఉంటుందని వెనకమాల కూడా కరెక్ట్గా మొత్తం అంతా పైకల్లా కట్టేసేసారు వెనకమాల రేకు. ఇక ఒక పైపు ఒక్కటే జింక్ పైపు, తతిమై మొత్తం అన్నీ టెలిఫోను, తర్వాత వచ్చి కళాయి.
ట్రక్ అయితే చాలా సంవత్సరాలు మన్నిద్ది. ఎందుకంటే ఏ తోలినా, మనం గేదెలు తోలినా సరే, లేకపోతే కోళ్ళ మీద తోలినా, చేపలు తోలినా, వీటికి ఏంటంటే అలా గేదెలు తోలినప్పుడు ఏమన్నా వాటర్ నిలిచినా బెజ్జాలు అలా ఎదరబెట్టినప్పుడు చాయిస్ మీద అయితే వాటర్ పడుకోకుండా కింద కారిపోతాయి, ఇబ్బంది ఉండదు. ఇవేంటంటే బ్యాక్ డోర్కి మేమేం చేస్తామంటే గొలుసులు పెట్టుకుంటాం. ఏంటంటే బద్దెలు పెట్టారు. ఎందుకంటే మనం డోర్ తీసినప్పుడు, బారుగా డోర్ తీసినప్పుడు ఆ బద్దె పెట్టేసి బోల్ట్ ఫిట్టింగ్ చేసుకోవటమే. తర్వాతనే గొలుసులు పెట్టుకోవాలి, ఎందుకంటే డోర్ అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి. ఏకండిగా తీస్తేనేమో ఆ బద్దె పని చేస్తుంది. డోర్ అడ్జస్ట్మెంట్లు కొంచెం పైకి కిందకి పెట్టుకోవాలంటే కంపల్సరీగా గొలుసులే ఉండాలి. డోర్కి, బ్యాక్ డోర్కి మాత్రం కంపల్సరీ గొలుసే పెట్టుకోవాలి. ఈ బ్యాక్ బంపర్ కూడా హెవీగా కట్టించుకున్నారు. బంపర్ కూడా బాగానే కట్టారు హెవీగా. సిగ్నల్ పోస్టులకు కానీ వీటికి కానీ ఏ ఇబ్బంది లేకుండా అయితే బాగా కట్టారు. మడ్డగారులు కూడా బాగానే కట్టారు. ఇది ఎక్కడంటే కట్టించింది మన కైకలూరు దగ్గర కల్దిండి అని ఉంది. కల్దిండి దగ్గర కడతారు. ఇది మన ట్రక్ తీసేసుకున్నారు. ఈ బండికి ఉన్న ట్రక్ అయితే వాళ్ళే తీసేసుకుంటారు. బండికి ఉన్న ట్రక్ తీసేసుకొని ఇది వచ్చి మొత్తం 80,000 రూపాయలు అయింది ట్రక్కు మొత్తం. మనకున్న బండి, మన బండికి వెనకమాల ఉన్న ట్రక్కు, కొత్త ట్రక్కు తీసేసుకొని వాళ్ళు కట్టి మనకు అప్పచెప్పటం 80,000 రూపాయలు. మనకి ట్రక్ కట్టడం అయితే 2 నుంచి 3 రోజులు టైం పడుద్ది. కుదిరితే ఇంకా త్వరగా అవ్వచ్చు, లేదంటే ఏదైనా బళ్ళు ఉంటే మాత్రం ఇంకో రోజు లేటు పట్టవచ్చు. ట్రక్ అయితే వీటికి ఏంటంటే, ఈ ట్రక్కి ఏంటంటే పెయింట్ ముందు మనం రెడ్ ఆక్సైడ్ అంటే మట్టి కోటింగ్ అంటారు, రెడ్ ఆక్సైడ్ వేసుకొని కొన్నాళ్ళు తిరిగిన తర్వాత అప్పుడు పెయింట్ వేసుకోవాలి. సామాన్యంగా దగ్గర దగ్గర చాలామంది ఏమంటారంటే నీకు కళారేఖకు కానీ టెలిఫోన్ ప్లాట్ఫారానికి, టెలిఫోను యాంగ్లేర్లకు కానీ పెయింట్ ఆగదు, పెయింట్ ఊడిపోద్ది అని అంటారు. కాకపోతే అంటే జీవితకాలం ఉంటుంది. ఇక మనకు తుప్పు రావటం కానీ, ఇక అలా మామూలుగా ఇరిగిపోవటం కానీ అలాంటివి జరగవు. ఎందుకంటే టెలిఫోన్లో ఉన్న గొప్పతనం, టెలిఫోన్ ఛానల్స్ కానీ టెలిఫోన్ ప్లాట్ఫారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అదే గొప్పతనం. తుప్పు రావటం కానీ ఇరిగిపోవటం కానీ జరగదు. కాకపోతే ఏంటంటే దీంట్లో ఉన్న ఇబ్బంది ఒక్క పెయింటే ఆగదు. అది అడుగును కూడా మొత్తం అన్నీ ప్లాట్ఫారానికి కరెక్ట్గా అటు ఇటు మొత్తం అన్నీ చిన్న ముక్కలు పెద్ద ముక్కలు అన్నీ బాగా బాగా వేశారు. ప్లాట్ఫారం అయితే బాగా కట్టారు. నేను ఇదే ఫస్ట్ టైం ఎక్కువ శాతం చిలకలూరుపేట ప్లాట్ఫారాలు అయితే చూశాను, విజయవాడ కట్టుడు చూశాను, మా లోకల్ కట్టుళ్ళు ఉన్నాయి. కానీ కల్దిండు బండి ఫస్ట్ చూస్తాం ఇదే టైం, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం మేము చూస్తాం ఇలా కడతాం.
అయితే అశోక్ లేలాండ్లో కూడా కట్టారులే కానీ మా స్టాండ్లో, కాకపోతే ఇంట్రా V50లు కట్టడం మా స్టాండ్లో ఫస్ట్ టైం బండి ఇంట్రా V50 కల్దింట్లో కూడా కట్టించడం ఇదే ఫస్ట్ టైం. మా వాళ్ళు అయితే రీసెర్చ్ చేస్తున్నారు, ట్రక్ ఎలా కట్టారు, బాగుందా బాగలేదా అని చూస్తున్నారు, చూసి చెప్తారు. అందరూ వచ్చారు ట్రక్ చూడటానికైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. బాయ్.